అందరికీ నమస్కారం. నేను విజయ్ చంద్ర. ఇప్పుడు మనం ఎర్రుపాలెం మండలంలోని పెగళ్లపాడు మా రెవెన్యూ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనం రైతు ఎస్ వెంకట్రావు గారు మనం కలిసాము. వారు చక్కగా మనకి గులాబీ వేసి, గులాబీలో బంతి వేసి, యాక్చువల్గా ఇది ఆయిల్ పామ్ క్రాప్, ఆయిల్ పామ్లో ఈ రెండు కూడా ఇంటర్ క్రాప్ వేశారు, వేసి చేస్తున్నారు. వారి యొక్క అనుభవాలు ఇప్పుడు మనం కనుక్కుందాం. చెప్పండి వెంకట్రావు గారు, ఇప్పుడు ఇది ఎక్కడ చూశారు, ఏంటి?
సార్ నేను ఇది ఆన్లైన్లో చూసాను సార్. యాక్చువల్గా పామాయిల్ వేసాను. ఈ పామాయిల్లో ఏంటంటే ఖాళీగా ఉంటుంది కాబట్టి గడ్డి కల్టివేషన్ అంతా ఖర్చు అవుద్ది కాబట్టి ఆ ఖర్చు కింద నేను ప్రత్యామ్నాయం ఆలోచించి ఆన్లైన్లో చూసి నేను ఆర్కా గులాబీ ఒకటి చూశాను. ఆర్కా గులాబీ మన అనంతపురం డిస్టిక్ ధర్మవరం నుంచి తీసుకొచ్చాను. నేను ఒక అర ఎకరానికి ఒక పదిహేను వందల మొక్క తెప్పించాను సార్.
ఎంత ఉందండి? ఎంత అయింది మొక్క? ఎంత?
పదిహేను వందల మొక్క అంటే మాకు ఇక్కడ చేర డెబ్బై రూపాయలు పడ్డది. ఒక్కొక్క మొక్క వచ్చేసి డెబ్బై రూపాయలు పడ్డది.
ఓకే.
అరవై రూపాయలు మొక్క, పది రూపాయలు ట్రాన్స్పోర్ట్, డెబ్బై రూపాయలు పడ్డది. సో నేను ఈ గులాబీ వేసిన తర్వాత గులాబీ కొంచెం లేట్ వచ్చేటట్టుందని చెప్పేసి దీంట్లో ఏం చేస్తానంటే ప్రత్యామ్నాయంగా బంతి వేసాను. అంతర పంటగా బంతి వేసాను.
బంతి ఎక్కడ తెచ్చారు?
బంతి వచ్చేసరికి మన మురసమల్లి మనకి శివరామకృష్ణ అని చెప్పేసి డీలర్ దగ్గర తెచ్చాను సార్. చాలా ఆయనది మురసమల్లి, చాలా మంచి క్రాప్ ఇచ్చాడు నాకు.
ఎక్కడ, ఏ ఊరు? మర్సమల్లి మురసమల్లి. ఓకే.
సో ఇది వచ్చేసరికి చాలా బాగుంది నాకు, ఎందుకంటే కూలీల ఖర్చు ఇవన్నీ దీంట్లో వెళ్ళిపోతూ ఉంది నాకు. ఇంకా నాకు గులాబీ ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్లవరింగ్.
ఇప్పుడు బంతి ఇప్పటివరకు ఎవరికైనా అమ్మారా కొంత?
ఇప్పుడు దాదాపు ఒక నాలుగు క్వింటాల బంతి పువ్వు అమ్మా సార్.
Very good. ఎంత కింటా ఎంత?
కింటా ఐదు వేల రూపాయలు పడ్డది సార్.
ఓ వెరీ గుడ్. నాలుగు వేలు అంటే.
కింటా ఐదు వేల రూపాయలు పడ్డది. ఇప్పుడు నాలుగు క్వింటాలు అమ్మాను. ఇంకా ఉంది, ఇంకొక నెల రూపాయలు నెల రోజుల దాకా వస్తుంది సార్.
ఓకే ఓకే.
అది
ఇప్పుడు మీకు అంటే మామూలుగా ఇంటర్ క్రాప్ కింద మనం పెసర, మినుము, చిల్లీస్ ఇలాంటివి వేస్తున్నారు అంతా కూడా.
అవును సార్.
కానీ ఇప్పుడు మనం వెరైటీగా ఉండేటువంటి పంటలు లైక్ అంటే రైతులు కూడా ఏంటంటే మూస పద్ధతిలోనే చేస్తుంటారు. రైతులు మూస పద్ధతిలోనే చేస్తుంటారు. ఇప్పుడు మీరు ఇలా వేయటం వల్ల, ఈ పూల తోటలు వేయటం వల్ల ఏమవుతుందంటే మీకు అదనపు ఆదాయం చాలా వస్తుంది.
సార్ అదనపు ఆదాయం సార్. అవును సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు ఉదాహరణకి మనం ఇజ్రాయెల్ దేశం తీసుకుంటే అక్కడ ఎక్కువగా తక్కువ కమతాలు ఎక్కువ, రైతుకు ఎక్కువ కమతం ఉంటుంది.
అవును సార్.
మన దగ్గర తక్కువ కమతం ఉంటుంది. ఎక్కువ కమతం ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడంతా కూడా సుగంధ ద్రవ్యాలు, పూల తోటలు ఇవన్నీ వేసి డ్రిప్లో చేస్తూ ఉంటారు.
అవును అవును అవును
చేయటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఆదాయం. అలాగా మీరు కూడా చేయిష్టం మాకు చాలా హ్యాపీగా ఉంది.
సార్,
రైతులందరూ కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది సార్. వేసుకోవచ్చు రైతులందరూ. అంటే రైతులంతా కూడా ఏంటంటే ఒకే పంట వేసి ఆ పంట పండకపోవడం వల్ల ఎక్కువ మంది నష్టపోతున్నారు సార్. వేస్తే చిల్లి వేస్తున్నారు, లేకపోతే పత్తి వేస్తున్నారు. ఆ పత్తి చిల్లి వల్ల ఏమవుతుందంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది, రైతులు నష్టపోతున్నారు, ఆర్థికంగా వాళ్ళు వెనకబడిపోతున్నారు సార్. సో అలా కాకుండా నేనేం చూసానంటే ప్రత్యామ్నాయంగా ఇప్పుడు యాక్చువల్గా పామాయిల్ కొంచెం గులాబీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ దాకా లాంగ్ క్రాప్ గులాబీ, అందుకే గులాబీ అను బంతి వేసాను సార్ నేను.
గులాబీకి మీరు బైబ్యాక్ ఏమన్నా ఆల్రెడీ పెట్టుకున్నారా, లేకపోతే ఇట్లా ఇక్కడ లోకల్ మార్కెట్లో వేస్తారా?
లోకల్ మార్కెట్ వేస్తున్నాను సార్, ప్రజెంట్ అయితే లోకల్ మార్కెట్ వేస్తున్నాను.
అంటే బైబ్యాక్ పెట్టుకుంటే కూడా మీకు
బైబ్యాక్ పెట్టుకుంటే నాకు ఫిఫ్టీ కిలోమీటర్స్ విజయవాడ కదా సార్, విజయవాడ ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు.
విజయవాడ బైబ్యాక్ పెట్టుకుంటే మీకు చాలా బాగా వస్తుంది.
ఆ బైబ్యాక్ పెట్టుకుంటే విజయవాడ విజయవాడ ఇప్పుడు ఇది మొత్తం యాక్చువల్గా రెండు ఎకరాలు సార్.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో వేశారు?
రెండు ఎకరాల్లో నేను ఒక ఎకరం వరకు గులాబీ బంతి పెట్టాను. ఒక ఎకరం వరకే నేను శాంపిల్గా వంగతోట వేసాను. దాంట్లో ఏంటంటే టమాటా కొంత, వంగతోట కొంత వేసాను సార్.
Okay
ఒకే క్రాప్ కాకుండా నాలుగు క్రాపులుగా different source of income కోసం
right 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 okay Venkatrao గారు, ఇప్పుడు అందరూ చూశారు కదా, ఇప్పుడు మామూలుగా మనం మూస పద్ధతిలో ఎప్పుడు వేసేటువంటి పంటలే కాకుండా ఫస్ట్ ఇప్పుడు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మనకి ఇప్పుడు ఆయిల్ పాముని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే నూనె గింజల ఉత్పత్తి మన దేశంలో తక్కువ ఉండటం వల్ల ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి దిగుమతి చేసుకోకూడదు, మనమే ఇక్కడ సఫిషియెంట్గా ఈ ఆయిల్ ఆయిల్ ఇచ్చేటువంటి పంటల్ని పెంచాలని ఆయిల్ పామ్ ఈ సంవత్సరం బాగా మన ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది, తెలంగాణ ప్రభుత్వం. దాని దానికి రాయితీలు కూడా ఉన్నాయి. రైతులందరూ కూడా ఆయిల్ పామ్ వేసుకుంటూ ఇలాగా బంతి, ఇప్పుడు వీరు వేసినట్టు గులాబీ, ఇంకా వీరు వంగతోట, కూరగాయలు అన్నీ ఇంటర్ క్రాప్ కింద వేసుకున్నట్లయితే అదనపు ఆదాయం అవుతుంది. ఇంకా దీని ముందు ఏ బిజినెస్ కూడా పనికిరాదు. రైతుకి చక్కటి ఆదాయం రావటమే కాకుండా మంచి వీరికి కూడా వనరులు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా వెంకట్రావు గారిని మీరు ఆదర్శంగా తీసుకొని ఇలాంటి పంటలు వేసుకుంటారని ఆశిస్తున్నాను.
వెంకటేష్ thank you. దీంట్లో అంతర పంట కాబట్టి చామంతి కూడా వేసాను. వాళ్ళ చామంతి మార్కెట్ బాగా ఉంది. కేజీ ఇప్పుడు మార్కెట్లోనే రెండు వందల రూపాయలు దాకా కొంటున్నారు. అంతర పంటగా చామంతి కూడా వేసాను. ఓకే.